స్విమ్స్ కార్మికులకు అధికారులు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, సమస్య పరిష్కరించకపోతే మరో పోరాటానికి సిద్ధం కావాల్సి వస్తుందని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కందారపు మురళి హెచ్చరించారు. స్విమ్స్ కార్మికులకు అధికారులు ఇచ్చిన హామీలు అమలు చేయాలని సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్విమ్స్ కార్మికులు తమ న్యాయమైన సమస్యలను పరిష్కారం చేయాలని గత 3 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నా పరిష్కారం కాని నేపథ్యంలో గత జూన్ నెలలో 10 రోజుల పాటు నిరసన తెలియజేయడం జరిగిందని, ఈ సందర్భంగా ప్రభుత్వం టీటీడీ స్విమ్స్ సమన్వయంతో ఆక్సీ అనే కమిటీ ఏర్పాటు చేసి 3 నెలల్లో సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అధికారులు ఇచ్చిన హామీలను అమలు చేయాలని నేడు స్విమ్స్ కార్మికులు స్విమ్స్ ఎన్టీఆర్ విగ్రహం నుండి టీటీడీ పరిపాలనా భవనం వరకు ప్రదర్శన నిర్వహించి ధర్నాకు దిగారు. ఈ ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కందారపు మురళి, సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు కె బాలసుబ్రహ్మణ్యం, సిఐటియు జిల్లా అధ్యక్షులు జయచంద్ర ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్విమ్స్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఏళ్ల తరబడి అధికారులను వేడుకుంటున్నా కార్మికుల పట్ల కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారని, ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం, మీరందరూ మా కుటుంబ సభ్యులే అని చెప్తూ సమస్యను మాత్రం పరిష్కరించడం లేదని విమర్శించారు. కార్మికులపై విపరీతమైన పని భారం మోపుతున్నారని, అన్ని వర్గాల పనులు కార్మికుల దగ్గరే చేయించుకోవడం, రోడ్లు ఊడ్చడం దగ్గర నుంచి రోగులకు శాంపుల్స్ తీసుకోవడం వరకు, బెడ్లు మార్చడం నుంచి ఆపరేషన్ థియేటర్లో రోగులకు అన్ని రకాల టెస్టుల సౌకర్యాలు కల్పించే వరకు అన్ని పనులు కార్మికుల దగ్గర చేయించడం, పేరుకు మాత్రం శానిటేషన్ అని పెట్టడం ఇది ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. అధికారులు 3 మాసాల గడువులో సమస్య పరిష్కారం చేస్తామని సమ్మె కాలంలో కార్మికులకు హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీ ప్రకారం వెంటనే సమస్యను పరిష్కరించాలని, లేదంటే 800 మంది కార్మికులు శానిటేషన్ పేరు మార్చకుండా మొండిగా వ్యవహరిస్తున్నారు కనుక పేరుకు తగిన విధంగా శానిటేషన్ కు సంబంధించిన పనులు ఊడ్చడం, కడగడం, మాఫ్ వేయడం లాంటి పనులు మాత్రమే చేయాలని, మిగిలిన అన్ని రకాల పనులు కార్మికులు ఆపేసి వర్క్ టు రూల్ పాటించాల్సిందని హెచ్చరించారు. అధికారులు మాట తప్పి కార్మికులకు మాయమాటలు చెప్పి సమస్యను దాటివేస్తూ ఉన్నారని, తప్పక పరిష్కరించడం లేదని, తక్షణ సమస్యను పరిష్కారం కాకపోతే జరిగే పరిణామాలు అన్నిటికీ అధికారులే బాధ్యత వహించాల్సి ఉంటుందని, ఈ పరిస్థితి తెచ్చుకోకుండా వెంటనే సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం టీటీడీ జేఈఓ వీరబ్రహ్మంకు కార్మిక బృందం సమస్యతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించి సమస్య తెలియజేయడం జరిగింది. జేఈఓ మాట్లాడుతూ ఈ సమస్య పట్ల వెంటనే స్విమ్స్ డైరెక్టర్ ఆర్వి కుమార్ను పిలిచి చర్చించి పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో ధర్నా కార్యక్రమాన్ని విరమించారు. ఈ కార్యక్రమంలో SVIMS working president K Venugopal, CITU నగర ప్రధాన కార్యదర్శి మాధవ్, సిఐటియు నగర అధ్యక్షురాలు బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి 30 ఏళ్లకు పైగా అయింది. 3 దశాబ్దాలుగా స్విమ్స్ను నమ్ముకొని పనిచేస్తున్నటువంటి కార్మికుల పట్ల టీటీడీ యాజమాన్యం, స్విమ్స్ యాజమాన్యం అనుసరిస్తున్నటువంటి ధోరణి సరైనటువంటిది కాదు. వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు టీటీడీ పరిపాలనా భవనం దగ్గర సిఐటి ఆధ్వర్యంలో ఈ పేద కార్మికులు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు స్విమ్స్ పరిధిలో ఉన్నటువంటి 800 మందికి పైగా కార్మికులు వాళ్ళు చేసేదేమో ఆపరేషన్ థియేటర్లో పని దగ్గర నుంచి అన్ని రకాల పనుల్ని 28 రకాల పనుల్ని వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళకు పెట్టినటువంటి పేరు ఏంటంటే శానిటేషన్ వర్కర్లు. శానిటేషన్ వర్కర్లు ఎక్కడైనా ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ జరిగేటప్పుడు అసిస్ట్ చేసేది ఎప్పుడన్నా మనం విన్నామా? శానిటేషన్ వర్కర్లు అంటే కాలువలు ఊడ్చడం, ఎత్తడమో, లేదా చెత్తలు ఊడ్చడమో, బాత్రూములు కడగడమో, ఇది శానిటేషన్ పనులు చేసేవాళ్ళు చేసేటువంటి పని. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే బెడ్ దగ్గర ఉన్నటువంటి పేషెంట్కి చేసే సహకారంతో పాటు ఆపరేషన్ థియేటర్లో డాక్టర్లకి అక్కడున్న ఇతర సిబ్బందికి సహకారం ఇవ్వడంతో పాటు ఆఫీసుల్లో పనితో పాటు అన్ని రకాల ఆసుపత్రుల్లో ఉన్నటువంటి 28 రకాల పనులు చేసేవాళ్ళని వార్డు బాయ్లుగా ఆరంభం నుంచి పిలుస్తున్నారు. టీటీడీలో విలీనమైన తర్వాత శానిటేషన్ వర్కర్లనే పేరు పెట్టారు. వీళ్ళకి వేతనాలు గత ప్రభుత్వ హయాంలోనే పెంచారు. ఆ రోజున పెంచినప్పుడు ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ పెంచారు, వీళ్ళకి మాత్రం పెంచలే. ఎందుకు పెంచలేదనంటే శానిటేషన్ పేరుతో ఉన్నారు కాబట్టి వాళ్ళకి పెంచలేదు అన్నారు. మీరు పేరు మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు పేర్లు పెట్టుకొని వాళ్ళకి న్యాయంగా దక్కాల్సినటువంటి హక్కులు దక్కకుండా అన్యాయం చేయడం ఏ రకమైనటువంటి న్యాయము అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఈ 16 నెలల్లో అనేక మార్లు పోరాటాలు చేసిన హామీలు తప్ప ఆచరణకు మాత్రం రావడం లేదు. అందుకని గతంలోనే టీటీడీ ఈఓ శ్యామలరావు గారు, అదే మాదిరి ఉన్నతాధికారులు, 7 డిపార్ట్మెంట్ల హెడ్లందరూ కూడా వచ్చి మీరు చేస్తున్నటువంటి పోరాటం న్యాయమైంది, 3 నెలలు సమయం ఇవ్వండి, మీకు పరిష్కారం చేస్తామని చెప్పి ఒప్పందం చేసుకొని మరీ వెళ్ళారు. 3 నెలలు కాస్త ఇప్పుడు 5వ నెల జరుగుతూ ఉంది. అంటే పేదవాళ్ళంటే లెక్కలేనితనం, ఏమాత్రం పట్టించుకోనటువంటి దుర్మార్గమైనటువంటి వైఖరి. ఇది సమంజసం కాదు. మీరు తక్షణం ఈ సమస్యను పరిష్కరిస్తారా లేదంటే మళ్ళీ యథాతథంగా పోరాటానికి వెళ్ళమంటారా అని చెప్పి తేల్చుకోవడం కోసం ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టాం. టీటీడీ ఈఓ సింఘాల్ గారు, చైర్మన్ బిఆర్ నాయుడు గారు దీంట్లో చొరవ చూపి సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. అదే మాదిరి టీటీడీ చైర్మన్ గారు గతంలో చెప్పాడు, ఇంత చిన్న సమస్య, న్యాయమైనటువంటి సమస్య, ఇదేంది పరిష్కారం కాలేదు, వెంటనే చేస్తామని చెప్పాడు. 5 నెలలు కావస్తా ఉంది. ఇప్పటికైనా దీని పట్ల శ్రద్ధ పెట్టి పరిష్కారం చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు వెళ్లాల్సి వస్తుంది, హెచ్చరిక చేస్తున్నాం.
స్విమ్స్లో దాదాపు 800 మంది పైన కార్మికులు పనిచేస్తున్నారు. వీళ్ళని గతంలో స్విమ్స్ నుండి టీటీడీలోకి విలీనం చేసుకునేటప్పుడు లక్ష్మీ శ్రీనివాస మ్యాన్ పవర్ కార్పొరేషన్లో విలీనం చేయడం జరిగింది. అప్పటి నుంచి వీళ్ళని అంతకు మునుపు శానిటైజేషన్ వర్కర్ కాకుండా వార్డు బాయ్లుగా వీరు కొనసాగుతూ ఉన్నారు. కార్పొరేషన్ తీసుకునేటప్పుడు శానిటేషన్ కార్మికులు అని చెప్పి పేరు పెట్టడం జరిగింది. ఆ పేరు వీరందరికీ ఈరోజు 800 మందికి శాపంగా మారిపోయిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఆ పేరును తొలగిస్తే తప్ప ఈరోజు వీళ్ళకు జీతాలు పెరిగే పరిస్థితి లేదు, వీళ్ళకు రావాల్సినటువంటి సౌకర్యాలు అందే పరిస్థితి లేదు. ఈ పేరును తొలగించాలని చెప్పి గత 3 సంవత్సరాలుగా అధికారుల చుట్టూ తిరిగి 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 కాళ్ళు అరిగిపోయేలా అధికారులు వేడుకుంటా ఉన్న సమస్య పరిష్కరించకుండా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లు అధికారులు వ్యవహరిస్తూ ఉన్నారు. అనివార్యమై తప్పనిసరి పరిస్థితుల్లో గత జూన్ నెలలో కార్మికులందరూ కూడా సమ్మె లేకపోవడం జరిగింది. సమ్మె చేసి దాదాపు 10 రోజుల పాటు తమ నిరసన తెలియజేసిన సందర్భంగా అధికారులందరూ కూడా ప్రభుత్వం జోక్యం చేసుకుని టీటీడీ, సిమ్స్ ప్రభుత్వ అధికారులందరూ కూడా జోక్యం చేసుకుని ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ఏర్పాటు చేసి 3 నెలల్లో ఈ సమస్య పరిష్కారం చేస్తామని చెప్పారు. 3 నెలలు దాటిపోయి 4 నెలలు అయిపోతా ఉంది. 5వ నెల కూడా ఈరోజు 5వ నెల కూడా పెడతా ఉన్నా ఎప్పటికి కూడా అధికారులు సమస్య పరిష్కరించకుండా కనీసం కూడా పిలిచి మాట్లాడి చర్చించి ఆ కొద్ది రోజులు పరిష్కారం చేస్తామని చెప్పి కూడా అధికారులు ఏమాత్రం కూడా ఈరోజు చెప్పకుండా చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. కాబట్టి ఈరోజు మళ్ళీ మీరు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి స్విమ్స్ కార్మికులందరూ కూడా స్విమ్స్ ఆసుపత్రి నుంచి ప్రదర్శనగా ఏడీ బిల్డింగ్ వద్దకు చేరుకుని ఎక్కడ నిరసన తెలియజేసి ఈవో గారికి వినతిపత్రం ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎప్పటికైనా అధికారులు వెంటనే కార్మికుల పట్ల సానుకూలంగా వ్యవహరించి సమస్య పరిష్కారం చేయాలని చెప్పి, లేని పక్షంలో మరో పెద్ద ఆందోళనకు పోరాటానికి రూపకల్పన చేయబడుతుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి సిఐటి యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత 3 సంవత్సరాలుగా ఈ సిఐటి యూనియన్ ఆధ్వర్యంలో అనేక రకాలుగా డైరెక్టర్ గారిని కలవడం, ఎంఎస్ గారిని కలవడం, జనరల్ మేనేజర్ గారిని కలవడం, ఇంకా మిగిలినటువంటి సిఇఓ గోపి సార్ని గారిని కలవడం, ఇలాంటి సిమ్స్లో ఉన్నటువంటి అధికారులు చుట్టూ గత ఎన్నో రోజులుగా మేము ప్రదర్శనలు చేయడం జరిగింది. చేసినా ఇప్పటి వరకు కూడా ఫలితం లేనందువలన గతంలో జూన్ 5వ తేదీ నాడు సిమ్స్ హాస్పిటల్ నందు మేము శిబిరం వేసి అక్కడ ధర్నా రూపంలో 10 రోజులు సమ్మె చేయడం జరిగింది. అప్పటికీ డైరెక్టర్ గారు, తరువాత ఆర్డీఓ రవిమోహన్ రావు గారు, అదేవిధంగా ఏఎస్పి రవి మనోహర్ ఆచార్య గారు, ఇంకా టీటీడీ వాళ్ళు అధికారులు, వాళ్ళ పేర్లు నాకు తెలియదు, మేడం గారు ఒకసారి వచ్చారు. ఉన్నటువంటి అధికారులు తీసుకొచ్చి మాతో 4-5 గంటల సమయాన్ని ఇక్కడ సిఐటి యూనియన్ మన వేణుగోపాల్ గారు, మురళీ గారు సార్ గారు, ఇంకా ఉన్నటువంటి కొంతమంది అధికారులతో నాగరాజ్ సార్ గారు, సుబ్రహ్మణ్యం సార్ గారితో, వీళ్ళందరితో, మాధవ్ సార్ వీళ్ళందరితో చర్చించడం జరిగింది. చర్చించిన తర్వాత మాకు 3 నెలల సమయం ఇస్తే తప్పకుండా మీకు కమిటీ వేసి మీ డిసిగ్నేషన్ పేరును, శానిటేషన్ పేరును తొలగించి వార్డ్ బాయ్గా గుర్తించి మీకు వేతనాలు పెంచుతామని ఆ రోజు మాకు హామీ ఇవ్వడంతో అక్కడ శిబిరమును తొలగించడం జరిగింది. ఆ తరువాత ఇంతవరకు 3 నెలలు పూర్తయి 25 రోజులైనా కూడా 4వ నెల పూర్తి అవుతుంటే కూడా ఇంతవరకు ఏమాత్రం వాళ్ళపై మా పైన వాళ్ళు దయ చూపడం లేదు. కావున ఈరోజు స్విమ్స్ హాస్పిటల్ నుండి ఎర్ర జెండాలతో ఇక్కడ ర్యాలీగా రావడం, ఏడీ బిల్డింగ్ దగ్గరికి వచ్చి ఇక్కడ మేము వందల మంది కార్మికులు ఇక్కడ వచ్చి కూర్చొని ఉన్నాము. మా సమస్యను ఇప్పటికైనా ఆలోచించి ఎక్కడ పొరపాటు జరిగింది, స్విమ్స్ మేనేజ్మెంట్ ఏం తప్పు చేశారనేది మీరు గుర్తించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ.